ఇచ్చేసిన పార్టీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సమావేశాన్ని మన మండల కమిటీ ఈరోజు మిమ్మల్ని పిలిచి కృతజ్ఞత చేయడం అనేసి పెట్టడం జరిగింది. మీకు కూడా అన్ని విషయాలు తెలిసిందే. ఎందుకంటే రవికాంచని చోట కవిగాంచని చోట రవికాంచడు అనేసి సూర్యకిరణాలు ఎక్కడైతే పడలేకుండా పోతాయో అటువంటి ప్రాంతాల్లో కూడా మీడియా అనేది వాస్తవాలను బయట తీసుకొని వచ్చి సమాజం కోసం మంచి చేయడానికి ప్రయత్నం చేయాల్సింది మీడియా. అదేవిధంగా ఈరోజు ఈ అరాచక ప్రభుత్వాన్ని, ఈ పనికిరాని ప్రభుత్వాన్ని, ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక ప్రభుత్వాన్ని సాగనంపడానికి మాతో పాటు కార్యకర్తలతో పాటు ప్రజలతో పాటు మాతో సమానంగా మీడియా కూడా కొన్ని కొన్ని మీడియాలు వ్యాపార దృష్టిని వదిలి నీతి నిజాయితీకి, ప్రజల సంక్షేమం కోరి, రాష్ట్ర అభివృద్ధి కోరి చంద్రబాబు నాయుడు యొక్క నిజాయితీని ప్రజల్లోకు, దేశంలో కానీ ప్రపంచ దేశంలో కానీ అతని యొక్క ఖ్యాతిని నిలబెట్టడానికి మీరు కూడా ఎంతో తోడ్పాటు అందించారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అమరన్న గెలవడానికి కానీ, తెలుగుదేశం విజయం సాధించడానికి కానీ, తెలుగుదేశం యొక్క నాయకులు చేసిన సేవను తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ప్రజలకు ఏ విధంగా బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీదలకు కానీ, రైతులకు కానీ అట్టడుగ వర్గాలను 30 ఏళ్లుగా ఏ విధంగా సేవ చేసింది, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది, ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా ఏముంది, మండల స్థాయిలో కానీ, కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తేడా ఏమనేది ప్రజలు ఆలోచన చేసే విధంగా, రేకెత్తించే విధంగా మీరు కూడా కృషి చేశారు. అందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిని కోరుకున్న మీరు కూడా రాబోయే కాలంలో కూడా నీతి నిజాయితీకి ఒక వ్యాపార దృష్టి కాకుండా, ఒక పబ్లిషేషన్ కాకుండా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, పార్టీ అభివృద్ధి, మీ అభివృద్ధి కూడా కాంక్షించే విధంగా మీరు పనిచేయాలని, చేస్తారని, ఆ విధంగా పనిచేసినందుకు ఈ విధంగా మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఒడిదుడుకులున్నా, తెలుగుదేశం పార్టీ వల్ల లాభం ఉన్నా నష్టం ఉన్నా, ఏమి లాభం జరుపుకున్నా చివరిలో అందరూ కలిసి పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం కూటమి యొక్క విజయం కోసం పనిచేసిన జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, మాజీ ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, పార్టీ ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఏఎంసీ చైర్మన్ కావచ్చు, ఇంకా ఏరియా కమిటీ కావచ్చు, అదేవిధంగా యూనిట్ కమిటీ కావచ్చు, అదేవిధంగా కన్వీనర్స్ కావచ్చు, మాలో ఏదైనా ఇబ్బందులున్నా, సమస్యలున్నా ఏకతాటిపై నడిచి పార్టీ విజయాన్ని కృషి చేసిన అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా ఆ కృతజ్ఞ భావాన్ని, ఎందుకంటే మేము ఎంపీపీలు కాదు, జడ్పీటీసీలు కాదు, ప్రజాప్రతినిధులు కాదు, కానీ ఈ 5 ఏళ్లలో లేని యొక్క బాధ్యత ఇప్పుడు మా పైన పడింది. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పనే పార్టీ ప్రతినిధులుగా ఏ గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి ఇబ్బంది ఉన్నా, ఏ తెలుగుదేశం కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా, ఏ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా పట్టించుకొని పదవి లేకపోయినా, ఇక 2 ఏళ్లు పదవుల్లో లేకపోయినా కార్యకర్తలందరూ సహకరించి పనిచేయాలని, ఆ కార్యకర్తలకు న్యాయం చేయాలని చేస్తామనేసి పార్టీ యొక్క చంద్రబాబు నాయుడు యొక్క, అమర్నాథ్ రెడ్డి యొక్క ఆశయాలకు అనుగుణంగా నాయకత్వంలో మేము పనిచేసి మీ రుణం తీర్చుకుంటామనేసి తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మన వీకోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన జరిగిన పార్లమెంటు ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా వీకోట మండలి తరఫున పాదాభివందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత 5 సంవత్సరాల నుండి పడిన కష్టానికి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి ఒకటే ఉదాహరణగా మేము తెలియజేస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో కూడా రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశే. జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో ప్రజలు ఆ రోజు తెలుగుదేశంకి 21 ఎమ్మెల్యే వచ్చే కొందరికి, 23 మనిషి ఎమ్మెల్యేలు వచ్చే కొందరికి చాలా కిండల్గా మన ఓడిపోయిన మినిస్టర్లు కానీ మంత్రులు కానీ అందరూ కూడా మాట్లాడినారు, చాలా కిండల్గా మాట్లాడినారు. ఏమంటే తెలుగుదేశము ఇంత సాపు మడిచేసింది, మీరు ఖాళీ అయిపోయినారు, ఇంక లేదు చెప్పినారు. అదే కసితో ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ఈరోజు ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో భారతదేశంలోనే ఎక్కడా కూడా క్యాబినెట్ మొత్తం కూడా ఒక తుఫాన్లో వచ్చి సముద్రంలో కలిసిపోయినట్లు అయిపోయింది. మంచి మంచి ఏమాయమీలంతా కూడా ఈరోజు తెరమరుగైపోయినారు. ఈ పొద్దుటికి ఒకటి నిదర్శనంగా చెప్పాలంటే ఎలక్షన్ జరిగి కౌంటింగ్ జరిగి కూడా 5 రోజులు అవుతా ఉంది. ఈ పొద్దుటికి జగన్మోహన్ రెడ్డి గెలిచేదానికి కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు పోలేదంటే ఎంత దారుణమో దీని ఒకటి అర్థమవుతా ఉంది. ఈరోజు వాళ్లే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన వాళ్ళే చెప్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డినే మేము ఓడిపోయినాము, వీళ్ళు చేసిన పరిపాలన వల్లనే మేము ఓడిపోయినామని చెప్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే కూడా ఈరోజు డైరెక్ట్గా మాట్లాడేది కూడా పర్మిషన్ లేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉంటేనే మాకు తెలుస్తూ ఉంది.
ఇంత దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళు చెప్తాడనే మేము చెప్తా ఉన్నాం, మేమేం ప్రత్యేకంగా చెప్పలేదు. ఆయన చేసిన పొరపాటు వల్లనే ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ శిష్ట చివరి స్థానానికి వెళ్ళిపోయింది, డెవలప్మెంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా కానీ. ఈరోజు అప్పుల్లో కూడా మొదటి స్థానానికి వచ్చినాం, డెవలప్మెంట్లో లాస్ట్కి వెళ్ళిపోయినాం. కాబట్టి ఇవన్నీ కూడా సెటిల్ చేయాలా, మళ్ళీ ఒక పరిపాలన ముందుకు తీసుకురావాలంటే ఒక చంద్రబాబు నాయుడు ఉంటేనే అయితేనేసి ప్రతి ఒక్క ఓటర్స్ కూడా నిర్ణయించుకొని ఈరోజు ఓట్ చేయడం జరిగింది. దానివల్లనే ఇంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలవడం, చంద్రబాబు నాయుడు కూడా అదే కాదు జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ కలయడం, వాళ్ళంతా కూడా అన్ని ఎమ్మెల్యేలు కూడా గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మంచి పరిపాలన ఇస్తాడు దేవుడు కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన కనికరించి సెంట్రల్లో కూడా బీజేపీలో కూడా చంద్రబాబు నాయుడికి మంచి సువిశిష్టమైన స్థానం ఇవ్వడం జరుగుతూ ఉంది. క్యాబినెట్లో కూడా మంచి పోస్టులు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఇస్తారు. మనం అనుకున్న విధంగా చంద్రబాబు నాయుడు అనుకున్న విధంగా అమరావతి కానీ అదేవిధంగా పోలవరం కానీ పూర్తి చేసి కూడా మనకి ఇస్తాడని కూడా ఒక నమ్మకం మనలో వచ్చింది. ఆయన చెప్పిన హామీలు అన్నీ కూడా శిరస్తా వసించి అవన్నీ కూడా అమలు చేస్తారని కూడా ఆ నమ్మకం మాకు వచ్చింది. కారణం ఏమంటే సెంట్రల్లో బీజేపీ అలయన్స్తో పరిపాలన అక్కడ కూడా మనకి మన గవర్నమెంట్ మన ఎంపీల పైనే ఆధారపడింది కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ అక్కడ మద్దతు ఇస్తేనే ఈరోజు బీజేపీ కూడా ఊకునేదానికి ఆస్కారం అయింది. కాబట్టి మనకి మంచి స్థానం వచ్చింది. మన ప్రజలు కూడా మంచి చేయడానికి మాకు అవకాశం ఇచ్చినారు కాబట్టి మేము కంపల్సరీ కూడా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మేము ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత జరిగిన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల గురించి కూడా మేము వాళ్ళ దీన్ని వాళ్ళు వదిలేస్తాం, కానీ కొన్ని మాత్రం వదలము. అవన్నీ కూడా ఎదుగులాడి ఏది ఏమేమి చేసినారో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అవన్నీ కూడా ఎత్తి చూపించి వాళ్ళ దీనికి వాళ్ళు వదులుతామని కూడా మేము తెలియజేస్తున్నాము. ఇంకోటి, మా కార్యకర్తలు మా నాయకులు కూడా గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళ దౌర్జన్యాలు మనం చేయకూడదు, ప్రజలు సహించరు. కాబట్టి మనమందరూ కూడా మౌనంగా ఉండి ప్రజలకు సేవ చేసేదానికి మనమందరూ కూడా ముందరుండి మనం చేద్దాము. కానీ దౌర్జన్యాలు వేరే రకంగా మనం పోయి వాళ్ళ మీద వీళ్ళ మీద కసి తీసుకునే విధంగా మనం చేయకూడదని కూడా మా కార్యకర్తలకి మా నాయకులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది రాజకీయం అనేది శాశ్వతం కాదు, ఈ రోజు వస్తుంది రేపు వెళ్ళిపోతుంది. అట్లనేసి మనము ఊరికి అనవసరంగా పోయి వాడేమో చేసిన మనం కొట్టేయాలా మనం చేసేయాలని మనం వద్దు. కానీ వాళ్ళని మాత్రం మూర్ఖత్వంగా మనం ఏమంటే అది మాట్లాడలేదు. కాబట్టి దయచేసి మనమందరూ కూడా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని మనం ఖచ్చితంగా ఉంటుంది. ఎమ్మెల్యేని అమర్నాథ్ రెడ్డిని మంచి మెజార్టీ గెలిపించుకోవాలనుకుంటే కాబట్టి మనం గెలిపించుకున్నాము. అమర్నాథ్ రెడ్డి కూడా మంచి మన మినిస్టర్ పదవి ఇస్తారని కూడా మనకు ఆ నమ్మకం ఉంది.
కాబట్టి మనం మన ప్రజలకి సేవ చేయాలంటే అమరన్న మంత్రిగా మనం చూడాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, అప్పుడే డెవలప్మెంట్ కూడా పూర్తి అవుతాయని కూడా ఎన్నో పనులు, కొన్ని వేల కోట్ల పనులు మనకు నిలిచిపోయినాయి, అవన్నీ కూడా పూర్తి చేసుకుంటాము. దయచేసి ప్రజలు మీకు ఓటేసిన, తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇంతటితో ముగించుకుంటున్నాను.
మండలం తెలుగుదేశం వికోట మండలం తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అదేవిధంగా వికోట జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, అమర్నాథ్ రెడ్డి గారి మీద అభిమానం పెట్టుకొని జనాలంతా కూడా, ప్రజలందరూ కూడా ఒక మార్పు అనేది తెచ్చారు. వీళ్ళు చేసే అరాచకమని ప్రజలకు అందరికీ కూడా తెలిసిందే. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే స్కీమ్ పెట్టి ప్రజల్లోకి అంతా కూడా పోయి మనం అందరూ చెప్పి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి దూరం కసితో పనిచేసి ప్రజల్లోకి మనం పోయి ప్రతి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంచేపు అన్నగారు చెప్పినట్ల మేమేమి కానీ మా వాళ్ళకి అందరికీ కూడా, తెలుగుదేశం వాళ్ళకి అందరి కుటుంబ సభ్యులకు కూడా మనం ఎవరు కానీ ఏడ కానీ తారతండ్లకు మనకు వద్దు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏటకు వచ్చిందంటే అది గుర్తుపెట్టుకోవాలి మనం అందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు. ప్రజలు లేకపోదాం, ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలకు పని చేయాల్సిందని బాధ్యత మన పైన ఇచ్చిండారు ప్రజలు. ఆ నమ్మకాన్ని మనం అందరూ కూడా వమ్ము చేయకుండా ప్రజలు లేకపోయి ప్రజలకు చేద్దామని కూడా మేము అందరూ కూడా మాట్లాడడం, పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు. అదేవిధంగా చేస్తాము, దానికేం డోకా లేదు. ఈరోజు అదేవిధంగా ఏ ఇదిగా వాళ్ళు కసిగా చేసిరో ఆ కసిగా ప్రజల్లోకి మేము పనిచేస్తామని కూడా మేమంతా కూడా భావిస్తుంటున్నాం. ఏ రోజు కానీ వికోట మండలంలో కూడా ఏ రోజు పార్టీ పరంగా పోయి మనం కసిగా చేసింది మండలంలో ఎప్పుడూ లేదు. వాళ్ళు కానీ మనం కానీ ఎలక్షన్ వరకే కూడా ఇవన్నీ కూడా భావిస్తాం. ఇప్పుడు కూడా అంతే కూడా చేస్తాము. ఎలక్షన్ వరకే అది దగ్గరలో మనం అందరూ కూడా దానికి ఏం చేయాలనేసి ఎలక్షన్ వరకే వదిలేసి మనం అందరూ కూడా ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు భారతదేశంలో ఎవరికి లేనటువంటి మ్యాండేటు తెలుగుదేశంకి ఇవ్వడం కూడా జరిగింది. ఒకనొక సందర్భంలో వీరు రెచ్చిపోయి జీరో అన్నటువంటి వ్యక్తిని హీరో చేశారు ఈరోజు చంద్రబాబు నాయుడు. ప్రజలందరూ కూడా ఆయన కష్టకాలంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తానన్నటువంటి ఏకైకమైనటువంటి నినాదంతోనే 14లో ముఖ్యమంత్రి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా నాశనమైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని మరలా అభివృద్ధి పథకంలో తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఆయన పట్టం కట్టడం కూడా జరిగింది. ఇది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఉన్నటువంటి ప్రతిపక్షమైనటువంటి లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది ఎట్లంటే ఈ ఆంధ్ర రాష్ట్రం ఈరోజు చూస్తున్నాం. అదేవిధంగానే భారతదేశంలోనే ఎలక్షన్ బాడీ వచ్చిన తర్వాత, పార్టీలు పెట్టిన తర్వాత, ఎన్ని సీట్లు కేటాయించిన తర్వాత అన్ని సీట్లు 100% గెలిచినటువంటి వ్యక్తి ఎవరంటే మన ఉన్నటువంటి జనం మన పవన్ కళ్యాణ్ అని చెప్పేసి తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు, దీనికి అనుగుణంగా వేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటాం. కాబట్టి ఇంత మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా మరొకసారి మండలం తరపున శిరసా వహించి పాదాభివందనాలు చేసుకుంటూ మేము ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలన్నీ కూడా వాళ్ళకి అందించి మరొకసారి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి మీ మీడియా తరపున అందరూ కూడా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినట్టు. 11.